Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా అండి? మన ఛానల్లో టైలరింగ్ క్లాసులు జరుగుతున్నాయి. జస్ట్ 7 డేస్లో మీ బ్లౌజ్ మీరు ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, మిస్ అయితే మాత్రం అర్థం కాదు. ఇంకా ఇవాళటి వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం చూసేద్దాము. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా వేసుకొని, సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా షోల్డర్ నుంచి టక్స్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ యొక్క పొడవు ఇలా చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అదే విధంగా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ యొక్క పొడవు ఈ విధంగా చూసుకొని మార్క్ చేసుకొని ఇప్పుడు back part front part joint చేసుకుందాము. ఇవి షోల్డర్స్ చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ను తీసుకొని ఎటువైపు ఏదొస్తుందో చూసుకొని ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని మనం మార్క్ ఎక్కడికి చేసుకుందామో అక్కడ ఈ విధంగా రెండు కరెక్ట్గా పెట్టుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పెట్టుకోవద్దు. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కరెక్ట్గా పెట్టుకొని ఈ రెండింటిని ఈ విధంగా జాయింట్ చేయాలి. ఇలా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి డబల్ కుట్టు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా డబల్ కుట్టు వేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా వేసుకున్నాను. ఇటువైపు కూడా సేమ్ ఇదే విధంగా వేసుకుందాము. ఇలా రెండు కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కరెక్ట్గా ఉండే విధంగా చూసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. దీనికి కూడా డబల్ కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాము. ఈ విధంగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. హ్యాండ్స్ కుట్టే ముందు మనము ఇక్కడ చంక దగ్గర మనకు క్లాత్ తక్కువగా వచ్చింది కదా, అదే ఖర్చు మిగలలే కాబట్టి చంక పీలికలు ఈ విధంగా వేసుకుందాము. చూడండి, నేను చూపించిన విధంగా వేసుకోవాలి. చంక దగ్గర క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా పై వైపున బ్లౌజ్ పీస్ వైపున బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి క్లాత్, లైనింగ్ పీస్ వైపు లైనింగ్ పీస్ పెట్టుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా జాయింట్ చేసుకొని మళ్ళీ దీన్ని ఈ విధంగా తిప్పి ఈ కుట్టు పైన ఈ విధంగా వేసుకుంటే మనకు చంక పీలిక ఈజీగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అదే విధంగా వేస్తున్నాను. ఫస్ట్ బ్లౌజ్ పీస్ పైన బ్లౌజ్ పీస్ వేసాను, బ్లౌజ్ పీస్లో క్లాత్ వేసాను, లైనింగ్ పీస్ పైన లైనింగ్ పీస్ క్లాత్ వేసి దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఈజీగా ఇలా కుట్టుకోవాలి. చూడండి, చూపించిన విధంగా చూడండి. ఈ విధంగా వేసుకొని మళ్ళీ వీటిని ఇలా తీసుకొని వీటిపైన ఒక కుట్టు వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడవు చూసుకుందాము. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. హ్యాండ్ యొక్క పొడవు ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసుకుందాం. సేమ్ దీనికి కూడా ఇదే విధంగా మార్క్ చేసుకొని ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ జాయింట్ ఈ విధంగా ఏ విధంగా చేసుకోవాలన్నది చూద్దాము. చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ చంక వైపున ఏమైనా ఉంటే కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుంది, బ్యాక్ పార్ట్కి ఏది వస్తుంది అన్నది చూసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ మనం లోతు తీసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్కి వచ్చేది ఫ్రంట్ పార్ట్కు వేసుకోవాలి, బ్యాక్ పార్ట్కి వచ్చేది బ్యాక్ పార్ట్కు వేసుకోవాలి. చూడండి, ఇలా చూసుకొని ఒకటి తీసేసి ఈ విధంగా మనం మార్కింగ్ ఎక్కడికి చేసుకున్నాం అన్నది చూసుకొని, హ్యాండ్ పొడవు ఎక్కడికి ఉందన్నది చూసుకొని, ఇక్కడ ఈ కుట్టు దగ్గర షోల్డర్ కుట్టు వేసాం కదా, దాని దగ్గర ఇలా కరెక్ట్గా మనం మార్క్ చేసుకున్న దగ్గరికి ఈ విధంగా పెట్టుకొని ఎటు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వైపుది ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ వైపుది బ్యాక్ పార్ట్కు స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటేనే మనకు హ్యాండ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, అంతా ఒకేసారి వేసామంటే మనకు హ్యాండ్ పొడవు సరిగా తెలియదు, హ్యాండ్ ఇలా పట్టేసినట్టుగా ఉంటుంది. ఈ విధంగా ఎటువైపు అటువైపే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకోవాలి. ఇలా ఈజీగా ఎటువైపు అటువైపే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటేనే మనకు హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది, హ్యాండ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. చంక దగ్గర కానీ ఎక్కడ టైట్ ఉండకుండా ఉంటుంది. మనము హ్యాండ్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసామంటే హ్యాండ్ పొడవు తక్కువ వస్తుంది, హ్యాండ్ దగ్గర చంక భాగం వైపుకు తిరిగినట్టుగా ఉంటుంది. చూడండి, మళ్ళీ డబల్ కుట్టు వేస్తున్నాను, టైట్గా తిరిగినట్టుగా ఉంటుంది. ఈ విధంగా కుట్టుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. చూడండి, హ్యాండ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా డబల్ కుట్టు వేస్తున్నాను. వీడియో లెంత్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తున్నాను హ్యాండ్ని ఈ విధంగా కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు హ్యాండ్ కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇటువైపు కూడా స్టిచ్ చేస్తున్నాను. ఇలా హ్యాండ్ని తీసుకొని మధ్యలో నుంచి ఎటువైపు అటువైపే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేస్తేనే మనకు పర్ఫెక్ట్గా హ్యాండ్ కుదురుతుంది. మళ్ళీ చూపించాను చూడండి ఫ్రెండ్స్, ఇలా కరెక్ట్గా వేసుకోవాలి. మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈజీగా హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇటువైపు కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా చూసుకోవాలి హ్యాండ్ని.
ముడత లేకుండా చూసుకోవాలి. హ్యాండ్ దగ్గర హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ముడత ఏమీ లేకుండా కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. పట్టుకొని ఈ విధంగా కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ డబల్ కుట్టు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. డబల్ కుట్టు వేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఒక్క కుట్టు సింగిల్ కుట్టు వేసామంటే కుట్టు ఊడిపోతూ, ఒకవేళ కుట్టు ఊడిపోతే కుట్టు ఊడిపోతుంది కాబట్టి డబల్ కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక దగ్గర కుట్టు ఎక్కువ, ఒక దగ్గర కుట్టు తక్కువ రాకూడదు. కరెక్ట్గా సమానంగా రావాలి. చూడండి, ఈ విధంగా వచ్చేసాయి రెండు హ్యాండ్స్. ఇప్పుడు మనము మెడపట్టి వేసుకుందాం. మెడపట్టి వేసుకునే ముందు ఉక్సు కాజా బెల్ట్ ఎంత ఉంది సైజ్ బ్లౌజ్ అన్నది కొలుసుకోవాలి. చూడండి, నేను కొలుస్తున్నాను. ఈ విధంగా కొలుచుకోవాలి. ఎంత ఉందన్నది ఈ విధంగా చూసుకొని కొలుసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. చూడండి, నేను పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా చూసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. కొంచెం పావించి ఉంచుకోవాలి, ఎందుకంటే మన ఖర్చు ఇప్పుడు మెడపట్టి వేసేటప్పుడు ఖర్చు కోసం పావించి ఉంచుకొని మిగతాది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మన సైజ్ బ్లౌజ్ తీసుకొని నెక్ పొడవు ఎంత ఉంది, ఫ్రంట్ పార్ట్లో ఉక్సు కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందన్నది చూసుకుందాము. చూడండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి పట్టుకోవాలి. మనము నెక్ పట్టి ఇంకా వేయలే కాబట్టి మనకు కొంచెం ఎక్స్ట్రానే వస్తుంది. చూడండి, ఇక్కడ నెక్కు వెనుక భాగం బ్యాక్ నెక్ చిన్నగా ఉంది కాబట్టి ఇది కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్లో కొంచెం కట్ చేసుకోవాలి. కొంచెం చిన్నగా వచ్చింది, సైజ్ బ్లౌజ్ కంటే కొంచెం చిన్నగా వచ్చింది. ఇలా కరెక్ట్గా పెట్టుకొని చూసుకోవాలి. ఎక్స్ట్రా ఎంత ఉందన్నది చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఒక పావించు ఖర్చు కోసం వదులుకొని మిగతాది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మెడపట్టి వేసుకుందాము. చూడండి, ఇలా క్రాస్లో ఉన్న క్లాతులను తీసుకోవాలి. స్ట్రైట్గా ఉన్న క్లాతులు తీసుకోవద్దు. స్ట్రైట్గా ఉన్న క్లాతులు తీసుకున్నామంటే మనకు మెడపట్టి రాదు. క్రాస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు క్రాస్గా కట్ చేసుకొని తీసుకున్నాం కదా, వాటిని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని మనం మెడపట్టికి వేసుకుంటేనే మనకి మెడపట్టి సెట్ అవుతుంది. చూడండి, నెక్ కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా జాయింట్ చేసుకొని క్రాస్లో ఉన్నవి క్రాస్లోనే జాయింట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపించిన విధంగా జాయింట్ చేయండి.
ఈ విధంగా జాయింట్ చేసుకొని ఇలా అన్నీ కరెక్ట్గా కుట్టు కట్ చేసుకొని కరెక్ట్గా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. మనం జాయింట్ చేసేటప్పుడు సీదా వస్తున్నాయా స్ట్రైట్ వస్తున్నాయా అన్నది చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని మెడపట్టికి వేసుకుందాము. ఇక్కడ కాజా బెల్ట్ నుంచి మెడపట్టి వేసుకోవాలి. మనం మెడపట్టి వేసుకునేటప్పుడు ఈ విధంగా కరెక్ట్గా కట్ చేసుకొని ఇలా రెండు కరెక్ట్గా పట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ బ్లౌజును మెడపట్టి రెండు క్లాతులు సమానంగా ఉండే విధంగా పట్టుకొని ఈ విధంగా మెడపట్టి వేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా పట్టుకొని వేసుకోవాలి. ఇలా ఈజీగా వేసుకోవాలి. కొంచెం కొంచెం పట్టుకొని వేసుకోవాలి. అంతా ఒకేసారి పట్టుకుంటే మనకు కుట్టు సరిగా రాదు. ఇలా నెక్ దగ్గర కూడా కొంచెం కొంచెం పట్టుకొని తిప్పుకుంటూ వేసుకోవాలి. పాదం లేపకూడదు, పాదం లేపితే కరెక్ట్గా రాదు. ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని వేయాలి కుట్టు. ఇలా లాస్ట్ వరకు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా వచ్చింది. దీనికి ఈ విధంగా ఇలా కార్డ్స్ పెట్టుకోవాలి. కత్తెర తీసుకొని ఈ విధంగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చేసుకుంటేనే మనకు మెడపట్టి స్టిఫ్గా ఉంటుంది. రౌండ్ తిరిగే దగ్గర కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలి, లేదంటే రౌండ్ తిరిగే దగ్గర క్లాత్ కరెక్ట్గా సెట్ అవ్వదు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చూడండి, కింద క్లాత్ కరెక్ట్గా పట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి దాని మీద ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన లైన్ మనం మెడ పట్టి వేసాం కదా, ఆ క్లాత్ పైన కరెక్ట్గా కుట్టు పడే విధంగా ఇలా కుట్టుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా పట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. మనం ఇందాక జాయింట్ చేసాం కదా మెడపట్టి ఉన్న బ్లౌజ్ పీసు, ఆ కుట్టును మెడపట్టి వైపుకు తిప్పుకొని దానిపైన ఈ విధంగా దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మెడపట్టిని ఈ విధంగా ఫోల్డ్ చేసి బ్లౌజ్ పీస్కును మెడపట్టికి మధ్యలో కుట్టు పడే విధంగా చూసుకుంటూ వేసుకోవాలి.
ఇలా రౌండ్ తిరిగే దగ్గర కూడా కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పాదం లేపొద్దు. ఈ విధంగా కరెక్ట్గా వేసుకొని ఇలా కరెక్ట్గా పట్టుకొని కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఇటువైపు ఉంటుంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనము హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి, లేదంటే మనకు బ్లౌజ్ పీస్ కట్ అయిపోతుంది. ఇలా కరెక్ట్గా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కట్ చేసుకొని ఇప్పుడు మనము సైడ్ జాయింట్లు చేసుకుంటే మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. చూడండి, సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు ఇలా కరెక్ట్గా సమానంగా పట్టుకోవాలి. కింది భాగం పై భాగం కరెక్ట్గా సమానంగా పట్టుకొని మనం 2 ఇంచులు ఖర్చు పెట్టాం కదా, ఆ 2 ఇంచుల మందం కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకొని 2 ఇంచులు ఈ విధంగా మార్కు చేస్తున్నాను. ఇలా మార్కు చేసుకొని మనం 2 ఇంచులు మీకు బ్లౌజ్తో కూడా చూపిస్తున్నాను. చూడండి, మనకు 2 ఇంచులు ఖర్చు వస్తుంది. చూడండి, ఈ విధంగా మార్కు చేసుకొని వేసుకోవాలి కుట్టు. ఇలా మార్కు చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుకొని మనం కుట్టు వేసుకోవాలి. సైడ్ జాయింట్లు చేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని వేసుకోవాలి.
5 + 3 అన్న 5 6 7 8 9
చూడండి, పై భాగం కింది భాగం సమానంగా పట్టుకొని వేసుకోవాలి.
8 - 1 ఎంత?
ఇలా చంక దగ్గర కూడా పై భాగం కింది భాగం సమానంగా ఉండాలి. ఇక్కడ కూడా ఇటువైపు కూడా అదే విధంగా వేస్తున్నాను.
అదే
చూడండి, ఇలా టేప్ తీసుకొని 2 ఇంచులు మార్క్ చేశాను.
ఇవి రెండు కలిపితే 5 కదా. 4 + 1 ఎంత? 4 + 1 ఎంత?
మీకు అర్థం అవ్వడం కోసం చూపిస్తున్నాను. ఇక్కడ కూడా 2 ఇంచులు మార్క్ చేసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి.
4 4 4లో నుంచి 2 తీసేస్తే ఇవి ఎన్ని ఉన్నాయి?
ఇలా కరెక్ట్గా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందన్నది హ్యాండ్తో చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకొని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. రివర్స్ తీసి మనకు ప్లస్ గుర్తు వచ్చిందా రాలేదా అన్నది మీకు చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, కరెక్ట్గా మనకు ప్లస్ గుర్తు వస్తుంది. కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటే ఈ విధంగా వచ్చేసింది blouse stitching. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్ల దగ్గర ఇంకా 2-3 కుట్లు పక్కకు వేసుకుంటే సరిపోతుంది. అంతే, ఈజీగా ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇటువైపు కూడా అదే విధంగా వేసుకుందాము.
4 మైనస్
ఇలా 2-3 కుట్లు వేసుకోవాలి. సైడ్ జాయింట్లకి ఒక కుట్టు 2 కుట్లు కాదు, 3-4 కుట్లు వేసుకొని చూసుకోవాలి.
9 అంటే ఎన్ని?
ఈ విధంగా 3-4 కుట్లు వేసుకొని ఇలా వేసుకుంటే మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఓన్లీ 5 డేస్లో మీకు బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వస్తుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకొక సిస్టర్ అడిగారు 38 సైజ్ బ్లౌజ్ కటింగ్ చెప్పమని, అలాగే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ మొత్తం వచ్చేసింది.
4లో నుంచి మైనస్
ఇలా ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, అంతే.
20 కాదు, 2.
Thank you so much అండి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ స్టిచ్ చేసుకోండి మీరు కూడాను.
2 + 1 ఎంత? 8 + 1 ఎంత?